Hi friends, welcome to my channel Krishnaveni kitchen YouTube channel. ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ సింపుల్గా చేసుకోవచ్చు. రైస్, పులావ్, చపాతీ, రోటీలు కానీ ఇలా ట్రై చేయండి ఒకసారి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్లో టేస్ట్ ఎగ్ కర్రీ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నా. మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొంచెం వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని చిటికెడు ఉప్పు, పసుపు, కొంచెం కారము, ధనియాల పొడి వేసి ఈ ఎగ్స్ మొత్తము బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. అప్పుడైతే మనకి ఎగ్స్కి మొత్తము బాగా పట్టుకుంటుంది అనమాట, ఉప్పు కారం అంతా మొత్తం మసాలాలు. ఇప్పుడు మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాయిల్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇవి ఫ్రై ఫ్రై అయిన తర్వాత పక్కలు తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల గుడ్డు అనేది విచ్చుకోదనమాట. బాగా ఫ్రై అయ్యి బాగా టేస్ట్ వస్తుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు పక్కలు తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మళ్ళీ రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని కొంచెం పోపు వేసుకోవాలి. చూడండి, పోపు వేసుకొని ఇప్పుడు మనం చిన్నగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము కదా, మీడియం సైజు మూడు కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ నేను. ఇవి మొత్తం ఫ్రై అయినివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు దీంట్లోకి ఇక్కడ మీడియం సైజు మూడు టమాటా పండ్లు మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి పేస్ట్. ఇవి ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి. ఇక్కడ ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్న, గరం మసాలా, ధనియాల పౌడర్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, మొత్తం మసాలాలు మొత్తం ఇలా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటో మిక్సీ పెట్టుకున్నాం కదా, ప్యూర్ దీంట్లో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వాటర్ వేసి మగ్గించుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, మొత్తం దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, చపాతీలే కానీ పలావులే కానీ రోటీలే కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఆయిల్ పైకి తేలినప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇంత simple egg curry. Thank you for watching.
పోపు అంటే నేను ఏమనుకున్నా తెలుసా? కోటర్ ఏమనుకున్నా.
Bye bye. Thank you.
You are watching.